నెలల కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీల రిజర్వేషన్ల కొరకు నిబద్ధతతో, చిత్తశుద్ధితో బీసీలకు ఎన్నికలకు ముందు కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి హామీ మేరకు 42% ఇచ్చి తీరాల్సిందేనని, ఒక సందర్భంలో ఎలక్షన్ ఆలస్యమవుతున్నప్పటికీ బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్కి వెళ్దాం, ఎంత నష్టమైనా ఒక రకంగా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించకపోవడంతో భారీ మొత్తంలో కేంద్ర నిధులు ఆగిపోతున్నప్పటికీ బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి తీరాల్సిందని ఒక చిత్తశుద్ధితో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర మంత్రివర్గము, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు రాహుల్ గాంధీ పిలుపులందుకుని ముందుకు వెళ్తున్న సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అసెంబ్లీలో ఎమ్మెల్యేలు బీసీ రిజర్వేషన్ బిల్లుకు అనుకూలంగా ఓటేస్తూ ఏకగ్రీవ ఆమోదం తెలుపుతూ, మరొక పక్క అసెంబ్లీ బయట ఎంపీ ఏమో తలతిక్క మాటలతోటి ఇందులోకి వెళ్ళి మైనార్టీలు తీసేది, మేము బీసీ బిల్లుకు సపోర్ట్ చేస్తామని చెప్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో, బీజేపీ మొదటి నుంచి అవలంబిస్తున్నటువంటి ద్వంద్వ, రెండు నాలుకల ధోరణి, ద్వంద్వ రీతికి ఇది ఒక నిదర్శనం. ఎప్పుడైనా తెలంగాణ ఉద్యమంలో మనం ఏ విధంగానైతే కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా మనం పోరాటం చేస్తే తెలంగాణను సాధించుకున్నామో, ఖచ్చితంగా మరొకసారి ఆ ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని రేపటి నుంచి బీసీ బిడ్డలు ఎక్కడికక్కడ మీరు ప్రెస్ మీట్లు పెట్టుకొని, మీ సంఘాలలో మాట్లాడుకొని 15వ తారీఖు నాడు జరిగే భారీ బహిరంగ సభ ద్వారా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి కనువిప్పు కలిగే విధంగా మనమందరం కూడా, మీరంతా కూడా, బీసీ బిడ్డలందరూ కూడా వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా ఖచ్చితంగా బీసీ బిల్లు ఆమోదం కొరకు కాంగ్రెస్ పార్టీ నిరంతరం పోరాటం చేస్తుంది. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో బిజెపి పార్టీ దోషిగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.